తెలంగాణలో ఇరవై ఏడు జిల్లాలకు నూతన అధ్యక్షులను బీజేపీ ప్రకటించింది. ఈ మేరకు జాబితా విడుదల చేసింది. బీసీలకు పదిహేను చోట్ల, ఓసీలకు పది చోట్ల, ఎస్సీలకు రెండు చోట్ల అవకాశం కల్పించింది. హైదరాబాద్ సెంట్రల్ అధ్యక్షుడిగా లంకల దీపక్ రెడ్డిని నియమించింది. భువనగిరి అధ్యక్షుడిగా అశోక్ గౌడ్, జనగామ అధ్యక్షుడిగా చౌడా రమేష్ కు అవకాశం కల్పించింది. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై justice B R Gavai, justice Vinod చంద్రలతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. బీఆర్ఎస్ తరపున సీనియర్ న్యాయవాది ఆర్య రామసుందరం వాదనలు వినిపించారు. ఇదే వ్యవహారంలో గతంలో దాఖలైన పిటిషన్కు కేటీఆర్ వేసిన పిటిషన్ను ధర్మాసనం జత చేసింది. కేటీఆర్ వేసిన పిటిషన్ను దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అనర్హత పిటిషన్తో కలిపి విచారిస్తామని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. పాత పిటిషన్తో కలిపి కేటీఆర్ పిటిషన్పై విచారణ చేపడతామని చెబుతూ తదుపరి విచారణను సుప్రీంకోర్టు ఈ నెల పదికి వాయిదా వేసింది. బీసీ కుల గణనపై కాంగ్రెస్ ప్రభుత్వం కాకి లెక్కలు చెప్పిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల పెంపు కోసం అసెంబ్లీలో బిల్లు పెట్టాలని డిమాండ్ చేశారు. శాసనసభలో లఘు చర్చతో లాభం లేదన్నారు. బీసీలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు అంత చిన్న చూపని ప్రశ్నించారు. జిల్లా పర్యటనలో భాగంగా పెద్దపల్లికి చేరుకున్న ఎమ్మెల్సీ కవితకు పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. మేము మేమెంతుంటే మాకంత వాటా అంటూ రాహుల్ గాంధీ నినాదమిచ్చారని గుర్తు చేశారు. దాని ప్రకారం నలభై ఆరు పాయింట్ మూడు శాతం బీసీలు, పది శాతం బీసీ ముస్లింలు, మొత్తం కలిపి యాభై ఆరు శాతం జనాభా ఉందని తెలిపారు. రిజర్వేషన్లను అమలు చేయాలి అంటూ రాజ్యాంగం పట్టుకుని దేశమంతా తిరుగుతున్న రాహుల్ గాంధీ బీసీల విషయంలో ఎందుకు వెనక్కు తగ్గుతున్నారని నిలదీశారు. కేబినెట్ సబ్ కమిటీకి ప్లానింగ్ శాఖ సర్వే నివేదిక అందించిన నేపథ్యంలో ఎమ్మెల్సీ కవిత నివాసంలో బీసీ సంఘాలు, తెలంగాణ జాగృతి నేతలు భేటీ అయ్యారు. తదుపరి వ్యూహంపై ఎమ్మెల్సీ కవితతో బీసీ సంఘాల నేతలు చర్చించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించిన సర్వే గణాంకాల ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లపై కవితతో కలిసి అధ్యయనం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు ఎంత మేరకు పెరుగుతాయనే అంశంపైన చర్చించారు. కృష్ణా జిల్లా పెనమలూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికపై ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ఊపిరి లాంటివని ఎమ్మెల్సీ అశోక్ బాబు అన్నారు. ఎటువంటి పదవికైనా ప్రజల ఎంపికే తుది నిర్ణయమన్నారు. ఎవరైతే చట్టాన్ని నిర్మింప చేయాలో వారికి చట్టాలపై సంపూర్ణ అవగాహన ఉండాలని సూచించారు. గ్రాడ్యుయేట్స్ అందరూ సమర్థవంతంగా ఆలోచించి ఆలపాటి రాజాకు మద్దతుగా నిలవాలని పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పిలుపునిచ్చారు. భారత్ అభివృద్ధిని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఫుడ్ సెక్యూరిటీకి ఇండియా గ్లోబల్ హబ్గా మారుతుందన్నారు. ఎంఎస్ఎంఈ పాలసీ గేమ్ చేంజర్గా మారబోతోందన్నారు. ఏఐ రంగంలో భారత్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు.
హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవి టీడీపీ కైవసమైంది. మున్సిపల్ చైర్మన్గా టీడీపీ అభ్యర్థి రమేష్ ఎన్నికయ్యారు. రమేష్కు అనుకూలంగా ఇరవై మూడు ఓట్లొచ్చాయి. వైసీపీ అభ్యర్థి లక్ష్మికి అనుకూలంగా పద్నాలుగు ఓట్లొచ్చాయి. టీడీపీ ఖాతాలోకి నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠం వెళ్లింది. పద్దెనిమిది మంది మద్దతివ్వడంతో టీడీపీ విజయం సాధించింది. వైసీపీకి షాక్ ఇచ్చిన ఆ పార్టీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతిచ్చారు. నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠం ఎన్నికలో పద్నాలుగు మంది కౌన్సిలర్లు వైసీపీ అభ్యర్థికి మద్దతిచ్చారు. మరో పది మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు పలికారు. దీంతో పద్దెనిమిది మంది మద్దతివ్వడంతో టీడీపీ విజయం సాధించింది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. మున్సిపల్ సమావేశంలో కనీస కోరం లేనందున ఎన్నిక వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక విషయంలో హైడ్రామా నెలకొంది. వైసీపీ కార్పొరేటర్లు చిత్తూరులోని ఓ హోటల్లో ఉన్నారని టీడీపీ నేతలు తెలుసుకున్నారు. వైసీపీ కార్పొరేటర్లతో చర్చించేందుకు ఆ హోటల్కు కూటమి నేతలు వెళ్లారు. ఈ క్రమంలో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇరు పార్టీల నేతలు ఎదురుపడటంతో వాతావరణం వేడెక్కింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలం చేరుకుని పరిస్థితిని కంట్రోల్ చేశారు. అయితే ఈ గొడవ కారణంగా కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాకపోవడంతో, కోరం లేకపోవడంతో ఎన్నిక ప్రక్రియను అధికారులు రేపటికి వాయిదా వేశారు. మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చిన నాయకులు మానవహారం నిర్వహించి ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మతం పేరుతో, ఉద్యమం పేరుతో బీజేపీ రాజకీయం చేస్తోంది అంటూ విమర్శించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి మొండి చేయి చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వంకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్యులకు అనుకూలంగా లేని బడ్జెట్ అంటూ పేర్కొన్నారు. కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తున్న బడ్జెట్లా ఉందన్నారు. ఈ సందర్భంగా బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు. మోదీ విధానాల కారణంగా పేద ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి పదేళ్లు దాటినా విభజన హామీలు అమలు చేయకపోవడం చాలా దారుణమని సిపిఎం నాయకులు ఆరోపించారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి కాంగ్రెస్లో వర్గ విభేదాలు బయటపడ్డాయి. స్థానిక ఎమ్మెల్యే మందుల సామిల్కు వ్యతిరేకంగా మోత్కూరులో సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు. దీనిపైన ఎమ్మెల్యే వైఖరిపైన వీరంతా మండిపడ్డారు. కేంద్ర మంత్రులు ఇద్దరుండి కూడా తెలంగాణకు బడ్జెట్ తీసుకురావడంలో విఫలమయ్యారని ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ మండిపడ్డారు. తెలంగాణ వివక్షకు గురవుతోందని, కేంద్రం తెలంగాణకు అన్ని రంగాల్లోనూ తీరని అన్యాయం చేసిందని, ఏ రంగానికి కూడా ఆశించిన మేర నిధులను కేటాయించలేదన్నారు.
దేశంలోని అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ అన్ని రాష్ట్రాలకు నిధులు కేటాయించాల్సిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల వివక్ష చూపించడం సరికాదని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఎమ్మెల్యే నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పట్ల రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలన్న డిమాండ్ కొనసాగుతుందని అన్నారు. రాబోతున్న రోజుల్లో వీటిని గమనిస్తున్న ప్రజలు తగిన తీరులో స్పందిస్తారని ఎమ్మెల్యే తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రంపై వివక్ష చూపిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు నిధులు సమానంగా కేటాయించాలి, కానీ తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించడంలో వివక్ష చూపిందన్నారు. పసుపు బోర్డు ప్రకటించి బోర్డు కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటు చేయకుండా ఢిల్లీలో ఏర్పాటు చేసిందన్నారు. రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది బీజేపీ మంత్రులు తమ పదవులకు రాజీనామా చేయాలని, లేకుంటే తెలంగాణకు నిధులు తీసుకురావాలని డిమాండ్ చేశారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసినట్లు నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లను స్వీకరిస్తామని కలెక్టర్ తెలిపారు. ప్రజావాణి పార్టీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా లింగిడి వెంకటేశ్వర్లు మొదటి నామినేషన్ దాఖలు చేశారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. జడ్పీటీసీ రమాదేవి ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డారు. ఇంటిపై దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. దుండగులు రెండు బైకులకు నిప్పు పెట్టారు. నల్లా కనెక్షన్ విషయంలో వివాదం తలెత్తింది. ఈ వివాదంపై నిన్న మంత్రి రాంప్రసాద్ ఫోన్ చేసినా జడ్పీటీసీ భర్త రెడ్డయ్య వెనక్కు తగ్గలేదు. దీంతో మంత్రిని ఎదిరించి మాట్లాడతావా అంటూ టీడీపీ శ్రేణులు జడ్పీటీసీ భర్త రెడ్డయ్య, అతని కుమారుడిపైన దాడికి దిగారు. దాడిలో జడ్పీటీసీ కుటుంబ సభ్యులు గాయపడ్డారు. అన్నమయ్య జిల్లా జాండ్రపల్లిలోని జడ్పీటీసీ రమాదేవి కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి పరామర్శించారు. సంఘటనా స్థలంలో ధ్వంసమైన వాహనాలు, ఇంటి సామగ్రిని పరిశీలించారు. ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టం తీసుకొస్తామన్న కూటమి నాయకుల మాటలు ఏమయ్యాయంటూ శ్రీకాంత్ రెడ్డి ప్రశ్నించారు. రాజకీయాల్లో కక్ష, విద్వేషపూరితమైన వాతావరణం ఉన్నప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. మహిళలపై దాడి చేయటమే కాకుండా ఇంటిని ధ్వంసం చేయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం జాండ్రపల్లిలో జడ్పీటీసీ ఇంటిపై జరిగిన దాడి సంఘటన గురించి లక్కిరెడ్డిపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ మదన్ మోహన్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇది కేవలం వ్యక్తిగతంగా చేసిన దాడి అని అన్నారు. జడ్పీటీసీ భర్త రెడ్డయ్య చేసిన అరాచకాలు ఎన్నో ఉన్నాయని, దాని బాధితులే దాడి వెనుక ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. కక్ష సాధింపులకు తమ మంత్రులు ఎప్పుడూ దూరంగా ఉంటారని స్పష్టం చేశారు.
ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో సిపిఎం అనుబంధ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఖరీదుదారులు ఇష్టారాజ్యంగా కొనుగోలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల మద్దతు ధరలు రోజురోజుకు పడిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మిర్చికి క్వింటాకు కనీస మద్దతు ధర ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జయశంకర్ భూపాలపల్లి బీజేపీ పార్టీ అధ్యక్షులుగా రెండవసారి ఏడునూతల నిషీధర్ రెడ్డి ఎన్నికయ్యారు. తన ఎన్నికకు సహకరించిన పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకు, ప్రజలకు నిషీధర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ గర్వించదగ్గ స్థాయిలో ఫలితాలు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయడం చేతకాకనే కేంద్ర బడ్జెట్పై ఆరోపణలు చేస్తోంది అంటూ మండిపడ్డారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో డిప్యూటీ మేయర్గా తహసీన్ ఎన్నికయ్యారు. తహసీన్కు నలభై ఒక్క మంది కార్పొరేటర్లు మద్దతు తెలిపారు. వైసీపీ అభ్యర్థి కరీముల్లాకు పన్నెండు మంది మద్దతు లభించింది. తహసీన్కు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మద్దతు తెలుపగా వైసీపీ అభ్యర్థికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మద్దతిచ్చారు. నలభై ఒక్క ఓట్లు సాధించిన తహసీన్ను డిప్యూటీ మేయర్గా ప్రెసిడెంట్ అధికారి జాయింట్ కలెక్టర్ కార్తీక్ ప్రకటించారు. అక్రమాలపై హైడ్రా మరోసారి కొరడా జలిపిస్తోంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని సంపత్ నగర్, ఊట్పల్లిలోని అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఉదయం నుంచి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ భూములు, నాళాలు, చెరువులు, పార్కు స్థలాలు ఆక్రమిస్తే చర్యలు చేపడతామని హైడ్రా అధికారులు హెచ్చరించారు. పత్రికల్లో కథనాలు రాస్తామంటూ మిర్యాలగూడ రూరల్ సీఐ సహా పలువురు అధికారులను బెదిరించిన ఓ పత్రికా విలేకరిని నల్గొండ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు తుప్పర రఘు, పేరబోయిన ఆంజనేయులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు డీఎస్పీ కె రాజశేఖరరాజు తెలిపారు. అలాగే ప్రధాన నిందితుడు ఆనంద్ కుమార్ పరారీలో ఉన్నట్టుగా చెప్పారు. కొంతకాలంగా డిజిటల్ పేపర్లో వీరగాథ అంటూ రూరల్ సీఐ కె వీరబాబు గురించి నిరాధారమైన అసత్య కథనాలు రాస్తూ వాటిని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని అన్నారు. నిందితులు బాధితుల వద్ద నుంచి డబ్బులు కూడా డిమాండ్ చేసినట్టుగా తెలిపారు. మీరు గతంలో కూడా పలువురు అధికారులను బెదిరించి నగదు వసూలు చేసినట్టుగా తెలిపారు. పల్నాడు జిల్లా క్రోసూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెంకటేశ్వర స్వామి గుడిలో విగ్రహాన్ని ధ్వంసం చేసిన కేసులో నాగరాజు అనే యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కేసును త్వరగా ముగించడం కోసం నాగరాజును పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేశారని బంధువులు ఆరోపిస్తున్నారు. అక్రమ అరెస్టుకు నిరసనగా బంధువులు ఆందోళన చేపట్టారు.
కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నెప్పల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు ఓ వర్గం సిద్ధమైంది. విగ్రహ ఏర్పాటును వ్యతిరేకిస్తూ మరో వర్గం ఆందోళనకు దిగటంతో ఇరు వర్గాలు ఘర్షణ పడ్డాయి. ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో విగ్రహ ప్రతిష్టకు ఎన్నికల సంఘం అనుమతి తప్పనిసరిగా ఉండాలి అని పోలీసులు సూచించారు. దీంతో ఇరు వర్గాలు వెనక్కు తగ్గాయి. గ్రామంలో పోలీసుల పహారా కొనసాగుతోంది. వసంత పంచమి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్లో శ్రీ సూర్య విద్యా సంస్థల అధినేత ఘంటసాల బ్రహ్మాజీ ఆధ్వర్యంలో సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో నూట యాభై మంది చిన్నారులకు వేద పండితులు పెద్దింటి అనిల్ కుమార్ ఆచార్యులు నిర్వహణ సారథ్యం నేతృత్వంలో అక్షరాభ్యాసం జరిగింది. సూర్య విద్యా సంస్థలు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం అభినందనీయమని శతావధాని బులుసు అపర్ణ అన్నారు. చిన్నారులను పెంచడంలో తల్లిదండ్రులు, గురువుల పాత్ర చాలా కీలకమని, వారు సరైన మార్గంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా వర్గల్గిరి శ్రీ విద్యా సరస్వతి అమ్మవారిని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దర్శించుకున్నారు. వసంత పంచమిని పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత విద్యావంతుడై రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని కోరారు. విద్యా వ్యవస్థను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వసంత పంచమి పర్వదినం సందర్భంగా అమ్మవారికి కలెక్టర్ అభిలాష ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. కలెక్టర్కు ఆలయ సిబ్బంది, అర్చకులు స్వాగతం పలికారు. అమ్మవారికి కలెక్టర్ అభిలాష ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్పై రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. అవినీతిని అంతం చేస్తామని, కొత్త రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను అని రాజకీయాల్లోకి అడుగుపెట్టిన కేజ్రీవాల్ చివరకు మోదీకి డూప్ లాగా మారిపోయారు అంటూ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఐదేళ్లలో యమునా నదిని శుద్ధి చేస్తానని కేజ్రీవాల్ హామీ ఇచ్చి పదేళ్లు గడిచిందన్నారు. యమునా నది శుద్ధి అయినట్లేనా అంటూ ప్రశ్నించారు. దమ్ముంటే యమునా నది నీటిని తాగాలి అంటూ కేజ్రీవాల్కు సవాల్ విసిరారు. కేజ్రీవాల్ నిజంగానే తాగితే తర్వాత ఆసుపత్రికి వెళ్లి పరామర్శిస్తాను అంటూ రాహుల్ గాంధీ ఎద్దేవా చేశారు. నిజామాబాద్ జిల్లా మెండోరా మండలంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి పదకొండవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని నిర్వహించారు ఆలయ కమిటీ సభ్యులు. కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తర్వాత రథబలి నిర్వహించి సాయంత్రం రథోత్సవాన్ని నిర్వహించారు.
నల్గొండలో నిర్వహించిన రామలింగేశ్వర స్వామి నగరోత్సవ ఉత్సవం శోభాయమానంగా సాగింది. ప్రతి సంవత్సరం చెరువుగట్టు బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లాలోని రామలింగేశ్వర స్వామి నగరోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. రామగిరిలోని సీతారామచంద్రస్వామి ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల విగ్రహాలను ఊరేగించారు. పురవీధుల గుండా జరిగిన ఊరేగింపును చూడటానికి వేలాది మంది ప్రజలు భారీగా తరలివచ్చారు. భద్రాచలం రామాయణాన్ని నిర్మించిన భక్త రామదాసుగా పిలువబడే కంచర్ల గోపన్న గౌరవార్థం ప్రతి ఏడాది ఆయన పుట్టినరోజున నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా భద్రాచలం దేవస్థానంలో రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది వాగ్గేయకారులను ఆహ్వానించి రామదాసు కీర్తనలు ఆలపిస్తూ భక్త రామదాసు జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే హిందూ దేవస్థానంలో హిందువులు రామదాసు కీర్తన ఆలపించడం సాధారణ విషయమే. మత సామరస్యాన్ని పాటిస్తూ వరంగల్కు చెందిన తండ్రి కొడుకులు మహమ్మద్ నాయక్, ఆయన కుమారుడు మహమ్మద్ షాబాజ్ ఇద్దరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో రామదాసు త్యాగరాజస్వామి కీర్తనలను ఆలపించారు. ఇలా ఒక హిందూ దేవస్థానంలో ముస్లింలు కచేరీలో పాల్గొని స్వామివారిని ఆలపించడం మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచిందని భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. అవనిగడ్డలోని పులిగడ్డ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దొంగతనం జరిగింది. అర్ధరాత్రి తాళాలు పగులుగొట్టి దేవాలయంలోకి ప్రవేశించిన ఇద్దరు దొంగలు స్వామివారి వెండి మకర తోరణం, వెండి కిరీటాన్ని ఎత్తుకెళ్లారు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. తిరుమల కులిగడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ ఆవరణలో ప్రత్యేక వేదికపైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి పూజలు నిర్వహించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో వసంత పంచమి వేడుకగా నిర్వహించారు. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయ అనుబంధ దేవాలయమైన శ్రీ సరస్వతీదేవి ఆలయంలో అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అక్షర శ్రీకర మహోత్సవం ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అధికారులు చిన్నారులకు పలక, బలపం, నోట్బుక్స్, పెన్స్ పంపిణీ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని అంబేద్కర్ స్టేడియంలో Bhupalpally premier league police sports meet కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పోటీలో volleyball, cricket, kabaddi, running, athletics నిర్వహించారు. పోటీలో పోలీస్ శాఖ, జ్యుడిషియల్, మీడియా, సింగరేణి, అటవీ శాఖ, జెన్కో, రెవెన్యూ, ఎక్సైజ్ శాఖల తరపున క్రీడాకారులు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. దీంట్లో భాగంగా ఎస్పీ కిరణ్ ఖారే క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రికెట్, వాలీబాల్ పోటీలను ప్రారంభించారు.
కడప జిల్లా పులివెందుల్లో దారుణం జరిగింది. చిరు వ్యాపారం చేసుకుంటున్న సుంకు మోహన్ అనే వ్యక్తిపై అరటిపళ్ల వ్యాపారం చేస్తున్న రామాంజనేయులు అనే వ్యక్తి రెండు వేల రూపాయలు బాకీ పట్టడంతో ఆ తిరిగి ఆ డబ్బులు అడగటంతో రేపిస్తారని తను సమాధానం చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రామాంజనేయులు సుంకు మోహన్పై దాడి చేశాడు. గుండెల మీద బలంగా దెబ్బ తాకటంతో సుంకు మోహన్ స్పృహ కోల్పోయి అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికులు ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఈ విషయంపై బాధిత బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆరుగురు గురుకుల విద్యార్థులు మిస్సింగ్ అయిన సంఘటన సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో చోటు చేసుకుంది. మునగాల నెమలపురి ఆర్ఆర్ సెంటర్లో ఉన్న గురుకుల పాఠశాల నుంచి పదవ తరగతి చదువుతున్న ఆరుగురు విద్యార్థులు ఆదివారం ఉదయం నుంచి కనిపించడం లేదు. దీంతో ఉపాధ్యాయులు చుట్టుపక్కల వెతికి సాయంత్రం వరకు వస్తారు అనుకుని వేచి చూశారు. ఉపాధ్యాయుడు మందలించడం వల్లే విద్యార్థులు బయటకు వెళ్లినట్టుగా సమాచారం. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ ప్రారంభించారు. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా కైకలూరులో రాష్ట్ర అటవీ శాఖ ఆధ్వర్యంలో పక్షుల కేంద్రంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఏలూరు జిల్లాలోని ముప్పై రెండు స్కూళ్లకు చెందిన ఎనిమిది వందల మంది విద్యార్థులకు చిత్తడి నేలల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, ఎకోసిస్టమ్, యాక్షన్ గేమ్స్, చిత్తడి నేలల ప్రాముఖ్యత పట్ల పోటీలు నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండలం నారాయణపురం రైతులు వినూత్న నిరసనకు దిగారు. రైతుల భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలి అని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. రైతుల సమస్యలు పట్టించుకోవాలంటూ నినాదాలు చేశారు. ప్రభుత్వ అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యం వహించవద్దు అంటూ తమ గోడు వినిపించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం బస్టాండ్లో ఆర్టీసీ బస్ సీటు కోసం మహిళలు జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వర ఆలయం భక్తులతో రద్దీగా మారింది. సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు కాళేశ్వర క్షేత్రాన్ని దర్శించుకునేందుకు ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు వాహనాల్లో వచ్చారు. కాళేశ్వరం బస్టాండ్ నుంచి హన్మకొండకు వెళ్లే ఆర్టీసీ బస్సులో ఓ మహిళ సీట్ కోసం కర్చీఫ్ వేయగా వేరే మహిళలు వచ్చి ఆ సీట్లో కూర్చున్నారు. ఈ క్రమంలో సీట్లో కర్చీఫ్ వేసిన మహిళ వచ్చి మందలించడంతో గొడవ కాస్త ముదిరింది. మాటా మాటా పెరిగి సిగలు పట్టుకుని కొట్టుకున్నారు. అక్కడున్న తోటి ప్రయాణికులు వారిని సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్య చేసుకున్నారు. గోవాలో ఆత్మహత్య చేసుకున్నారు. గతంలో డ్రగ్స్ కేసులో కేపీ చౌదరి అరెస్టయ్యారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కేపీ చౌదరి గోవాలో ఆత్మహత్యకు పాల్పడ్డారు.
పామర్రులో నూతనంగా నిర్మించనున్న Shruti institute of medical sciences హాస్పిటల్కు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా శంకుస్థాపన చేశారు. పామర్రుకే తలమానికల్లా రెండు వందల పడకలతో నిర్మితమవుతున్న హాస్పిటల్ శంకుస్థాపన చేయడం అభివృద్ధికి చిహ్నమన్నారు. గ్రామీణ ప్రాంతంలో సేవ చేయడం తన జీవిత లక్ష్యమని డాక్టర్ అన్నారు. తన కల కార్యరూపం దాల్చడం సంతోషంగా ఉందన్నారు. చిత్తూరు జిల్లా నగరిలో రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేట్ బస్సును లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. నగరి నుంచి బస్ తిరుపతికి వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. మృతులను పార్థసారథి నాయుడు, రాజేంద్ర నాయుడు, మణిగండగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మంచు అందాలు కనువిందు చేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా మంచు కమ్మేయటంతో ప్రకృతి ప్రేమికులు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేలపై పచ్చని తివాచీ పరిచినట్లుగా పంట పొలాలు, ఆకాశంలో గూడు కట్టుకున్నట్లుగా కొబ్బరి, అరటి చెట్ల ఆకులకు మంచు బిందువులు తాకి చూపర్లను ఆకర్షిస్తున్నాయి. రానున్న రోజుల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా మంచు ప్రేమికులను చక్కని ప్రదేశంగా ఆకర్షించనుంది. ఈ మంచు అందాలను తిలకిస్తున్న ప్రకృతి ప్రేమికులు నా భూతో నా భవిష్యత్ అంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు భక్తులు పోటెత్తారు. నేడు వసంత పంచమిని పురస్కరించుకుని రామ మందిరాన్ని సందర్శన కోసం భక్తులు తరలివచ్చారు. భక్తుల రాకతో అయోధ్య నగరి రద్దీగా మారింది. అయోధ్య రాముడి దర్శనానికి గంటల కొద్దీ సమయం పట్టింది. భక్తులు రామ్లల్లాతో పాటు హనుమాన్ గర్హి ఆలయాన్ని సందర్శిస్తున్నారు. మరోవైపు వసంత పంచమి సందర్భంగా బాలరాముడు పసుపు దుస్తుల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇదిలా ఉండగా వసంత పంచమి రోజు అవధ్లో హోలీ వేడుకలు ప్రారంభమయ్యాయి. సాధువులు, భక్తులు ఉత్సాహంగా హోలీ ఆడారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా భక్తజన సంద్రమైంది. వసంత పంచమి సందర్భంగా త్రివేణి సంగమంలో అమృత స్నానాలకు భక్తులు పోటెత్తారు. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు నాగా సాధువులు, స్వామీజీలు, అఖాడాలు భారీగా తరలివచ్చారు. చలిని సైతం లెక్క చేయకుండా పుణ్యస్నానాలను ఆచరిస్తున్నారు. ఈ సందర్భంగా వారిపై నిర్వాహకులు హెలికాప్టర్ల నుంచి పూల వర్షాన్ని కురిపించారు. వసంత పంచమిని పురస్కరించుకుని నాలుగు నుంచి ఆరు కోట్ల మంది భక్తులు వచ్చి ఉంటారని ప్రభుత్వం అంచనా వేసింది. సంగీత రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే గ్రామీ అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. లాస్ ఏంజలస్ వేదికగా జరిగిన ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన గాయని గాయకులు, మ్యూజిక్ డైరెక్టర్స్ హాజరై సందడి చేశారు. రెడ్ కార్పెట్ పై నడుస్తూ ఫోటోలకు పోజులిస్తూ ఆకట్టుకున్నారు. ఇక ఈ వేడుకల్లో అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్కు గ్రామీ పురస్కారం వరించింది. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయిన జిమ్మీ కార్టర్ గత ఏడాది డిసెంబర్ ముప్పైన కన్నుమూశారు. మరణానంతరం ఆయనకు ఈ పురస్కారం వరించింది. ఆయన రచించిన the last Sundays in plains కు బెస్ట్ ఆడియో బుక్ నరేషన్ విభాగంలో అవార్డు లభించింది. ఈ అవార్డును ఆయన మనవడు జేసన్ కార్టర్ అందుకున్నారు.
అమెరికాలో వరుసగా విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా మరో విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. రన్వేపై టేకాఫ్ అవుతూ ఉండగా విమానంలో మంటలు చెలరేగాయి. అయితే అప్రమత్తమైన సిబ్బంది ప్రయాణికులను అందులో నుంచి దించేశారు. ప్రయాణికులు క్షేమంగా బయటపడటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. యునైటెడ్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానం అమెరికాలోని హ్యూస్టన్ నుంచి న్యూయార్క్ వెళ్తోంది. ఈ క్రమంలో హ్యూస్టన్లోని జార్జ్ బుష్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రన్వేపై టేకాఫ్ అవుతోంది. ఒక్కసారిగా దాని రెక్కల్లో ఒకదాని నుంచి మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన విమాన సిబ్బంది ప్రయాణికులను అందులోంచి దించేశారు.